ఒక ప్లేటు భోజనాన్ని చూసినప్పుడు దాని వెనుక ఎన్ని కథలుంటాయో ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం కేవలం కళ్లతోనే ఒక వంటకాన్ని రుచిచూద్దాం. ఈ ఒక్క ఫోటోలో దాగి ఉన్న రహస్యాలను ఛేదించడానికి పదండి.
సరే, మన ప్రయాణం ఇక్కడ్నుంచే మొదలు. పైకి చూడటానికి ఇది మామూలు ఫ్రైడ్ రైస్ లాగే కనిపించవచ్చు. కాని కొంచెం లోతుగా చూస్తే ఇందులో ప్రతిదీ ఓ కథ చెబుతున్నట్టే ఉంటుంది. మరి ఆ కథేంటో చూద్దామా?
అయితే ముందుగా ఒక్కసారి చూడండి, కళ్లను ఎంత బాగా ఆకర్షిస్తోందో. ఆ రంగులు, అందులో ఉన్న పదార్థాలు చూడగానే తినేయాలనే కోరిక పుడుతోంది కదా. ఆహారం విషయంలో ఈ ఫస్ట్ ఇంప్రెషన్ చాలా ముఖ్యం.
సరే, చూడగానే అంతగా ఎందుకు నచ్చేసిందో దాన్ని కొంచెం విడమర్చి చూద్దామిప్పుడు. ఈ అందమైన చిత్రంలో ఏమేమున్నాయో ఒక్కొక్కటిగా పరిశీలిద్దాం. ముందుగా మన కంట్లో పడేవి ఈ సన్నగా కట్ చేసిన చికెన్ ముక్కలు. వాటి లేత రంగు, అన్నీ ఒకేలా ఉన్న ఆకారం చూస్తుంటేనే తెలిసిపోతోంది దీన్ని బాగా హై ఫ్లేమ్ మీద టాస్ చేసి ఉంటారని. దానివల్ల చికెన్ అంత మెత్తగా, జ్యూసీగా ఉంటుందన్నమాట.
ఇక ఆ నల్లగా ముడతలు పడినట్టు కనిపిస్తున్నాయి కదా, అవే వుడ్ ఇయర్ మష్రూమ్స్. ఇవి డిష్కి ఒక మంచి ఎర్తీ ఫ్లేవర్ ఇవ్వటమే కాకుండా తింటున్నప్పుడు కొంచెం చూయీగా ఒక డిఫరెంట్ టెక్స్చర్ అనుభూతినిస్తాయి.
ఆ ఎర్రని మెరుపులు చూసారా? అవే ఎండుమిరపకాయలు. ఇవి కేవలం కారం కోసమే కాదు, ఒక రకమైన స్మోకీ ఫ్లేవర్ కూడా ఇస్తాయన్నమాట. మిగతా రుచుల్ని ఇది మరింత హైలైట్ చేస్తుంది. ఇక ఫైనల్గా పైన చల్లిన ఆ పచ్చని ఉల్లికాడలు. ఈ ఘాటైన ఫ్లేవర్స్ అన్నింటి మధ్య ఇవి ఒక మంచి ఫ్రెష్నెస్ తీసుకొస్తాయి. డిష్కి ఒక పర్ఫెక్ట్ ఫినిషింగ్ టచ్ అన్నమాట. సరే, ఇంగ్రీడియంట్స్ అన్నీ గుర్తించాం. కానీ ఇవన్నీ కలిస్తే ఎలాంటి రుచి వస్తుంది? మన కళ్ళు చూసిందాన్ని బట్టి నాలుక ఏం ఫీలవుతుందో ఒకసారి ఊహించుకుందాం. ఇప్పటిదాకా మనం చూసిన ఈ క్లూస్ అన్నింటినీ కలిపితే ఈ డిష్ ఫ్లేవర్ ప్రొఫైల్ ఎలా ఉంటుందో గెస్ చెయ్యొచ్చా? ఇది అచ్చం ఒక పజిల్ సాల్వ్ చేసినట్టే. పదండి, చేద్దాం. ఇక్కడ ప్రతి ఇంగ్రీడియంట్ ఒక మ్యూజికల్ నోట్ లాంటిది. అన్నీ కలిస్తేనే ఒక సింఫనీ. చికెన్ నుంచొచ్చే ఉమామీ ఫ్లేవర్, మిరపకాయల స్పైసీ కిక్, మష్రూమ్స్ ఇచ్చే ఎర్థీనెస్, ఉల్లికాడల ఫ్రెష్నెస్ అన్నీ కలిసి నోట్లో ఒక పండగ చేస్తాయి.
అయితే ఒక వంటకమంటే కేవలం రుచి మాత్రమే కాదు కదా, అదొక ఆర్ట్ కూడా. అందుకే ఇప్పుడు ఆ ప్లేటింగ్, కలర్స్, ఆ టెక్స్చర్ గురించి మాట్లాడుకుందాం.
ఒకవైపు రంగులు చూడండి. ఆ గోల్డెన్ బ్రౌన్ రైస్ మీద రెడ్ చిల్లీస్, గ్రీన్ ఉల్లికాడలు భలే కాంట్రాస్ట్గా ఉన్నాయి కదా. మరోవైపు టెక్స్చర్ అంటే నోట్లో వేసుకుంటే ఎలా ఉంటుంది? మెత్తటి అన్నం, టెండర్గా ఉండే చికెన్, కొంచెం చూయిగా ఉండే మష్రూమ్స్. ప్రతి స్పూన్లో ఒక కొత్త ఫీల్. మనం వంటకాన్ని పెట్టిన ఆ గిన్నెని కూడా మర్చిపోకూడదు. ఆ నీలం తెలుపు డిజైన్ లోపల ఉన్న ఫుడ్ కలర్స్కి ఎంత మంచి ఫ్రేమ్లా పనిచేస్తుందో చూడండి. సరైన ప్లేట్ అనేది ఫుడ్ అందాన్ని రెట్టింపు చేస్తుందనటానికి ఇదే బెస్ట్ ఉదాహరణ.
చూశారు కదా, ఒక సింపుల్ ఫోటోతో మొదలుపెట్టి మనం ఎంత దూరం ప్రయాణించామో. ఇది కేవలం ఒక డిష్ అనాలసిస్ కాదు, మనం ఫుడ్ని చూసే పద్ధతినే మార్చేసే ఒక కొత్త యాంగిల్ అన్నమాట. మనం ఫాలో అయిన ప్రాసెస్ ఏంటో ఒకసారి గుర్తు చేసుకుందాం.
సో మనమేం చేశాం? సింపుల్గా ఒక నాలుగు స్టెప్స్ ఫాలో అయ్యాం. ముందుగా ఓవరాల్గా ఎలా ఉందో చూశాం. తర్వాత అందులో ఏమేమున్నాయో విడదీసి చూశాం. ఆ తర్వాత దాని టేస్ట్ ఎలా ఉంటుందో ఊహించుకున్నాం. ఇక చివరగా దాని వెనకున్న ఆర్టిస్టీని మెచ్చుకున్నాం. అంతే.
అందుకే అంటారు, ఆహారం కేవలం కడుపు నింపడానికి కాదు, అదొక అనుభవం, ఒక కథ, ఒక కళ. కాబట్టి నెక్స్ట్ టైం తినే ముందు ఒక్క క్షణం ఆ ప్లేట్ని చూడండి. అందులో ఏ కథ దాగుందో చదివే ప్రయత్నం చేయండి.